హలో అండి, నమస్తే. Welcome back to Shahid wonders. ఈరోజు వీడియోలో యూస్ఫుల్ కిచెన్ టిప్స్ అయితే చూసేద్దాం. ఈ టిప్స్ అన్నీ కూడా మనందరికీ చాలా బాగా యూజ్ అవుతాయండి. యూస్ఫుల్ వీడియో, వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరైనా సరే కొత్తగా చూస్తున్నట్లయితే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇక అస్సలు లేట్ చేయకుండా మనందరికీ ఎంతగానో యూజ్ అయ్యే కిచెన్ టిప్స్ చూసేద్దాం రండి. మన అందరి ఇళ్లల్లో కూడా కామన్గా ఇలాంటి పెళ్లి పత్రికలు అయితే ఉంటాయి. అవి మనకు అసలు ఎందుకు యూస్ కావు అనేసి వాటిని తీసి పక్కన పెట్టేసుకుంటూ ఉంటాము. వీటిని కూడా రీయూజ్ చేసుకోవచ్చు. ఇలాంటి దేవుడి బొమ్మలు పెళ్లి పత్రికల మీద వస్తూ ఉంటాయి కదా, ఆ దేవుడి బొమ్మని నీట్గా కట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా వీడియోలో చూపించినట్లు కట్ చేసుకోవాలి. అలాగే మన ఇంట్లో పెన్స్ వాడేశాక అవి అయిపోయాయి అనేసి పడేస్తూ ఉంటాము. అలా పడేయకుండా ఏదో ఒక పెన్ క్యాప్ని తీసేసుకోండి. డబుల్ సైడ్ టేప్ని కొద్దిగా కట్ చేసుకుని పెన్ క్యాప్కి ఒకవైపు అంటించేసుకోవాలి. దానిపైన ఉన్న స్టిక్కర్ని తీసేసి పెళ్లి పత్రికలో కట్ చేసుకున్న దేవుడి బొమ్మని స్టిక్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్లుగా స్టిక్ చేసుకోండి. అలాగే ఇంకొక సైడ్ కూడా డబుల్ సైడ్ టేప్ని పెన్ క్యాప్కి అంటించేసుకోవాలి. వాకిలి దగ్గర కనుక ఈ విధంగా స్టిక్ చేసుకున్నట్లు అయితే మనము పూజ చేసుకునేటప్పుడు అగరబత్తీలు పెట్టుకోవడానికి యూజ్ చేసుకోవచ్చు. ఈ టిప్ కనుక మీకు యూస్ఫుల్గా అనిపిస్తే తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి కోకోనట్ ఆయిల్ బాటిల్స్ ఖాళీ అయిపోయిన తర్వాత వాటిని ఊరికే పడేయకుండా మన అవసరానికి ఎలా ఉపయోగించుకోవాలో చూద్దాం. ఒక చాకుని వేడి చేసి కోకోనట్ బాటిల్ సగానికి కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా కట్ చేసిన బాటిల్ కింది పార్ట్లో కొంత ఆయిల్ అనేది ఉంది కదండి. చిన్నపిల్లలవి, కలర్ అంటుకున్నవి, టైట్ అయినవి, చిరిగిపోయినవి, పాతవి ఏవైనా సరే కాటన్ క్లాత్లు ఉంటాయి కదండి, వాటిని చిన్న చిన్న పీసుల్లా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసినటువంటి క్లాత్ పీసులను కట్ చేసిన ఈ బాటిల్ కింద పార్ట్లో ఉన్న ఆయిల్లో వేసి తుడిస్తే కనుక బాటిల్లో ఉన్న ఆయిల్కి మ్యాక్సిమం ఈ క్లాత్ పీసులు అన్నీ తడుస్తాయండి. ఇంకా అవసరం అనుకుంటే ఇందులో కొద్దిగా ఆయిల్ వేసి ఈ పీసులను నానబెట్టి ఉంచుకోవచ్చు. చూడండి, ఈ క్లాత్ పీసులన్నీ కూడా మ్యాక్సిమం తడిచిపోయాయి. పిల్లలకి మనము దిష్టి తీయాలి అనుకున్నప్పుడు ఒత్తిలాగా చేసుకొని వెంటనే దిష్టి తీసేసుకోవచ్చు. డబ్బాలోని క్లాత్ పీసులు అయిపోయిన తర్వాత వేరొక డబ్బాని ఈ విధంగా రెడీ చేసుకోవచ్చు. దీనివల్ల మనము దిష్టి కోసం ఉపయోగించే ఆయిల్ గిన్నెలతోమే శ్రమ తగ్గుతుంది. ఇంట్లో చిన్నపిల్లలు ఉండేవారికైతే ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుందండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి మన ఇంట్లో ఏవైనా మట్టి కుండలు లేదా మట్టి పాత్రలు ఈ విధంగా క్రాక్స్ కానీ వస్తే వాటిని ఏ విధంగా రీయూజ్ చేసుకోవచ్చో చెప్తాను.
కుండలో నీళ్లు ముంచుకునేటప్పుడు గ్లాస్ స్లిప్ అయిపోయి అందులో పడిపోయి కుండకు నెర్రెలాగా వచ్చేసింది. ముందు దానికైతే నేను వైట్ సిమెంట్ అప్లై చేసి చూశాను, అది అతుక్కోలేదు. తర్వాత నార్మల్ సిమెంట్ తెప్పించి అందులో కొద్దిగా నీళ్లను మిక్స్ చేసి కుండ పైన అప్లై చేశాను. మనకు ఎక్కడెక్కడైతే కుండ మీద క్రాక్స్ వచ్చాయో అక్కడంతా కూడా సిమెంట్ అప్లై చేసుకోవాలి. సిమెంట్ వేసుకునేటప్పుడు మరీ లావుగా కాకుండా కొంచెం పల్చగా వేసుకున్నట్లయితే కుండకు బాగా అతుక్కుంటుందండి. ముందు ఈ విధంగా స్పూన్తో అప్లై చేసుకున్నాక తర్వాత చేత్తో అంతా కూడా సమానంగా వచ్చే విధంగా చేసేసుకోవాలి. ఇలా పూర్తిగా అప్లై చేసుకున్నాక ఒక రోజు మొత్తం కూడా పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ డే కల్లా సిమెంట్ మొత్తం కూడా కుండకి బాగా అతుక్కుంటుంది. దాని మీద కొంచెం వాటర్ని చల్లుకొని ఏదైనా ఒక క్లాత్ని వేసి దాన్ని కూడా తడిపేసుకోవాలి. ఇలా క్లాత్ వేసి తడుపుకోవడం వల్ల సిమెంట్ ఊడిపోకుండా కుండకి గట్టిగా అతుక్కుంటుంది. క్లాత్ని తడుపుకొని కుండను కదపకుండా ఒక రోజు మొత్తం కూడా అలా పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ డే కుండను కడిగి నీళ్లు పోసేసుకున్నాను. సిమెంట్ అంతా కూడా కుండకి చక్కగా అతుక్కుపోయింది. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఆయిల్స్ చాలాసార్లు యూజ్ చేయడం వల్ల లేదా డీప్ ఫ్రైస్ ఎక్కువగా చేసుకున్నప్పుడు అది బ్లాక్గా వచ్చేసి అడుగు అనేది పట్టేస్తూ ఉంటుంది. సో ఆ ఆయిల్ని అయితే మళ్ళీ మనం యూజ్ చేయకూడదు కదా. కార్న్ఫ్లోర్ని తీసుకొని అందులోకి వాటర్ని మిక్స్ చేసుకోండి. కార్న్ఫ్లోర్ డైరెక్ట్గా కూడా ఆయిల్లో వేసుకోవచ్చు, నేనైతే ఇలానే వేస్తాను. ఇదంతా కూడా ఆ నల్లగా ఉన్న ఆ గాఢ పట్టేసింది అంతా కూడా ఈ కార్న్ఫ్లోర్కి పీల్చేసుకుంటుంది అనమాట. తరువాత అంతా అయిపోయాక ఈ కార్న్ఫ్లోర్ని తీసి పడేయండి. ఆ మిగతా ఆయిల్ని చూడండి ఎంత ఫ్రెష్గా ఉంటుందో, ఏ చెత్త ఏమీ లేకుండా కార్న్ఫ్లోర్ అనేది పీల్చేసుకుంటుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం ఏదైనా డీప్ ఫ్రై చేసుకునేటప్పుడు ఆయిల్ పీల్చకుండా ఉండాలంటే ఈ విధంగా అయితే చేసుకోవచ్చు. మామూలుగా మనం నూనె కాగేటప్పుడు ఆయిల్లో ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. తరువాత మనము పకోడీ కానీ పునుగులు కానీ బజ్జీలు కానీ గారెలు కానీ మనం డీప్ ఫ్రై చేసుకునే ఏ ఐటమ్ అయినా సరే మనం ఈ విధంగా కనుక చేసుకున్నట్లు అయితే అసలు ఆయిల్ అనేది పీల్చదండి. కొన్నిసార్లు మనము ఫ్రిడ్జ్లో నుంచి పిండి తీసి డీప్ ఫ్రై చేసుకునేటప్పుడు ఆయిల్ అనేది ఎక్కువగా పీల్చేస్తుంది. ఇలా చేసుకున్నారు అంటే కనుక ఆయిల్ పీల్చకుండా ఉంటుంది. మనం వేసుకున్న సాల్ట్ కూడా నల్లగా మారదు. సాల్ట్ మొత్తం కూడా ఆయిల్ అడుగు భాగంలోకి వెళ్ళిపోతుంది. ఇలా కనుక ఫ్రై చేసుకున్నారు అంటే ఆయిల్ కూడా ఎక్కువ పీల్చదు కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిది. మనం దొండకాయలు ఎప్పుడైనా సరే కర్రీకి కానీ ఫ్రైకి కానీ కట్ చేసుకున్నప్పుడు చేతులకి మొత్తం కూడా అంటుకుపోయి జిగురుగా బంకగా ఉంటాయి చేతులన్నీ కూడా. ఎన్నిసార్లు క్లీన్ చేసినా కూడా అస్సలు పోదు, వేళ్ళ మధ్యలో అలాగే ఉంటుంది. మన చేతులు నీట్గా క్లీన్ అయిపోవాలి అంటే కొద్దిగా సాల్ట్ తీసుకొని వేళ్ళ మధ్యలో చేతులకు అంతా కూడాను బాగా రబ్ చేసుకోవాలి. ఒక రెండు నిమిషాల పాటు సాల్ట్తో చేతులన్నీ కూడా బాగా రబ్ చేసుకున్నాక నార్మల్ వాటర్తో క్లీన్ చేసుకోండి. ఇలా కనుక చేసుకున్నట్లయితే మన చేతులకున్న జిడ్డు బంక మొత్తం కూడా పోయి చేతులు నీట్గా క్లీన్ అయిపోతాయి. ఈ టిప్ కనుక మీకు నచ్చినట్లయితే ఈసారి తప్పకుండా ట్రై చేయండి.
ఇందులో మీకు ఏ టిప్ అయితే బాగా నచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.